Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఇరవై ఆరో తారీఖున మనకు shivratri మహోత్సవం జరుగుతుంది. ఈ జాగరణ సమయంలో వచ్చేటప్పటికి శివభక్తి, శివతత్వాన్ని అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఆది శంకరాచార్యులు శివతత్వాన్ని గురించి పూర్తిగా చెప్పడం జరిగిందన్నమాట. మనిషికి రెండు రెండు రకాలైనటువంటి విద్యలు అనేవి ఉంటాయి జనరల్గా. పరవిద్య, అపరావిద్య అని ఉంటుంది అనమాట. అంటే పరవిద్య వచ్చేటప్పటికి మనకు శాస్త్రం ప్రకారంగా మనం ఏవైతే చదువుకుంటున్నటువంటి ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకుంటే ఉంటే డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ఈ అన్ని విద్యలు వచ్చేటప్పటికి మనకు ఏమి ఇస్తాయి అంటే మనం బతకటానికి జీవితాన్ని ఇవ్వగలుగుతాయి, అంటే జీతాన్ని ఇవ్వగలుగుతాయి. ఆ జీతంతో పాటు మనకు కావలసినటువంటి తిండిని, గౌరవాన్ని, గుర్తింపుని ఇవ్వగలుగుతాయి. మరి దైవాన్ని ఎలా పొందగలుగుతాం అని చెప్పి దాని గురించి చెప్పడం జరిగిందన్నమాట. దైవాన్ని చెప్పాలి అంటే మనకు ఆత్మ పరిజ్ఞానం అనేది ఉండాలి. అంటే ఆత్మ జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందగలుగుతామో అప్పుడే మనం దైవాన్ని ఎలా చేరుకోవాలి అని చెప్పే విషయాన్ని క్లియర్గా తెలుసుకుంటాం. ఆది శంకరాచార్యులు ఒకానొక సమయంలో వచ్చేటప్పటికి గంగా తీరాన కాశీ క్షేత్రంలో నివసిస్తూ తన యొక్క రచన ప్రా ప్రాసంగాలు రాస్తూ ఉన్నప్పుడు గంగా తీరానికి వెళ్ళారట. ఆ వెళ్ళినటువంటి సమయంలో ఒక ఒక అతను, అంటే ఒక వయోవృద్ధుడైనటువంటి బ్రాహ్మణుడు వచ్చేటప్పటికి డెబ్బై సంవత్సరాల వయస్సులో కూడా వేదాన్ని వల్లి వేస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని చూసి ఆది శంకరాచార్యులు ఎంతో కలత చెందారు. ఎందుకంటే శివతత్వంలో వచ్చేటప్పటికి శివోహం శివోహం చిదానంద రూపం శివోహం శివోహం అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అంటే శివుడు ఎంత గొప్పవాడంటే శివుడు ఏది కోరుకోడు మనిషిని, భవబంధాల నుంచి విముక్తి పొందమనే చెప్తూ ఉంటాడు శివతత్వంలో. అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? శివం అంటేనే నీలో ఉన్నటువంటి వాడే శివుడు. అంటే మనిషిలోనే ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉంటూ ఉంటాయి. అంటే మెదడులో, ఒక మెదడులో ప్రతి ఒక్క మనిషి మెదడులో ఒక చెట్టుగా అనుకుంటే ఆ చెట్టులో రెండు పక్షులు ఉన్నాయి. ఒక పక్షి ఏం చేస్తూ ఉంటుంది అంటే తీయటి ఫలాన్ని అది తినేస్తూ ఉంటుంది. రెండవ పక్షి వచ్చేటప్పటికి ఆ తింటున్నటువంటి పక్షిని చూస్తూ నుంచుంటుంది. ఆ తినేటువంటి పక్షి వచ్చేటప్పటికి జీవాత్మ, చూసేటువంటి పక్షి వచ్చేటప్పటికి పరమాత్మ. సో ప్రతి మనిషిలోనూ ఈ యొక్క రెండు తత్వాలనే ఉంటాయి. కానీ ఈ జీవాత్మ ఏం చేస్తూ ఉంటుందంటే తను నివసించేటువంటి యొక్క శరీరాన్ని తనే అని చెప్పి భావిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని తనే తీసుకుంటూ ఉంటుంది. అంటే పిల్లలు, నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారం, నా డబ్బు, నా ఇల్లు, నా గౌరవం, నా ప్రతిష్ట, నా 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 అని ప్రశ్న. ఈ నా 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 అనే అనే యొక్క గుణం ఏదైతే ఉందో ఇది జీవాత్మ తీసుకుంటూ ఉంటుంది. కానీ పరమాత్మకి వీటన్నిటికీ దూరం. జీవాత్మ ఎప్పుడైతే తన యొక్క గుణాన్ని తెలుసుకుంటుందో అప్పుడే పరమాత్మతో సమానమై బ్రహ్మతత్వాన్ని పొందుతారు అని చెప్పి మనకు మండుకోపనిషత్తులో ఉంటుంది.
అదేవిధంగా ఈ యొక్క దినం రోజు ఆ రోజు శంకరాచార్యులు గారు డెబ్బై ఏళ్ల కురువృద్ధుడు అయినటువంటి ఒక వృద్ధుడైనటువంటి మనిషి డెబ్బై సంవత్సరాల వయసులో కూడా అంటే అపర విద్య అంటే దైవాన్ని చేరుకోవాలకి చేయాల్సినటువంటి విద్యను వదిలేసి ఇంకా ఈ యొక్క పరవిద్యలోనే ఉన్నారన్నమాట. ఇది ఒక చిన్న కథ చెప్తాను. ఇది శివతత్వం అదేవిధంగా దైవత్వాన్ని ఒక మనిషి ఎలా పరిజ్ఞానంలో తీసుకుంటారనేది తెలుస్తుంది. ఒక మనిషి ఎక్కడో చదివారంట గ్రంథాల్లో, తను చనిపోయే సమయానికి శివ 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 అని చెప్పేసి నారాయణ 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 అని చెప్పి మూడు సార్లు ఉంటే తనకి విష్ణులోక ప్రాప్తి శివలోక ప్రాప్తి పొందుతానని చెప్పేసి ఒక గ్రంథంలో చదవడం జరిగింది. అప్పుడు ఆ మనిషి అనుకుంటాడు, ఓకే నేను చనిపోయే ముందు మూడు సార్లు చదివితే సరిపోతుంది కదా, అంటే సమయపాలన. మన ఇంట్లో మన పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తుంటారు అన్నమాట చిన్నపిల్లలకి, నీకు అప్పుడే ఈ పూజలు పునస్కారాలు అవసరం లేదని చెప్పేసి వీళ్ళే వాళ్ళని చెడగొడుతుంటారు అన్నమాట. వీళ్ళే వాళ్ళని ఆ పూజ కార్యక్రమాల్లో కూర్చొనివ్వరు, చేయనివ్వరు. వాళ్ళకి పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే వాళ్ళు రానివ్వరు. ఇది ఎలా ఉంటుందంటే అలా చెప్పగానే ఆ మనిషి అనుకున్నాడు, సరే ఓకే నేను చనిపోయే ముందు మూడు సార్లు శివ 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 లేకుండా ఉంటే నారాయణ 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 అని చెప్పి మూడు సార్లు అంటే నాకు సరిపోతుంది కదా సరే అని చెప్పి దానికోసం తను ఏం చేశాడంటే తపస్సు చేశాడు. ఎవరి గురించి? యముడి గురించి తపస్సు చేశాడు. యముడి గురించి ఎందుకు తపస్సు చేశాడు అంటే చనిపోయిన తర్వాత తీసుకెళ్లేది యముడే కదా. సో కాబట్టి యముడు తపస్సు చేసిన తర్వాత యముడు ప్రత్యక్షమైనప్పుడు యముడిని అడిగాడు, ఏమంటే నువ్వే నన్ను నా యొక్క శరీరం నుంచి నన్ను సపరేట్ చేస్తావు కదా, చనిపోయే ముందు నాకు ఐదు నిమిషాల ముందు నాకు ఒక చెప్పు నాకు, కాబట్టి ఐదు నిమిషాల ముందు నాకు చెప్పగానే నేను శివ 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 అని అంటాను, లేదు నారాయణ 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 అంటాను, అప్పుడు నాకు పుణ్యలోక ప్రాప్తి అనేది పొందగలుగుతాను అని చెప్పి అంటాడు. సరే నా గురించి తపస్సు చేశావు కాబట్టి నువ్వు చనిపోయే ముందు నేను నీకు చెప్తాను అని చెప్పి అంటాడు. సరే అని చెప్పేసి ఇతను ఎవరైతే ఈ వరాన్ని పొందిన పొందాను కదా అని చెప్పేసి తన యొక్క దైనందిక జీవితంలో అంటే తన పిల్లలు వారితో వాళ్ళ సుఖాలు అనుభవిస్తూ అన్ని కష్ట నష్టాలు అనుభవిస్తూ జీవితంలో జీవిస్తూ ఉంటాడు. కానీ ఒకానొక రోజు తను హఠాత్తుగా చనిపోతాడు. అప్పుడు యముడి దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది అన్నమాట. యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత తను అడుగుతాడు యముడిని, నేను నీకు చెప్పాను కదా నువ్వు నాకు ఐదు నిమిషాల ముందు నాకు రిమైండర్ చేయమని, నేను చెప్పకుండా నువ్వు చంపేశావు, నన్నేమో నీ దగ్గరికి తీసుకొచ్చారు, ఇప్పుడు చెప్పు నేను ఎందుకు ఇలా చేశావు, నీ వరం ఏమైనట్లా అంటే, ఓరి పిచ్చివాడా నేను నీకు మూడు సార్లు నేను ఆల్రెడీ రిమైండ్ చేశాను, నేను జ్ఞాపకం చేశాను, అయినా సరే నువ్వు అన్నీ వదిలేసేసి ఇలా చేస్తున్నావు అన్నాడు. ఎప్పుడు చేసావో చెప్పు అంటాడు. మొదటిసారి నీకు ఎప్పుడైతే ముప్పై ఐదేళ్ల వయసులో నీకు పళ్ళు ఊడే చూసావా, ఆ సమయంలో నీకు ఆల్రెడీ చెప్పాను, అయినా సరే నువ్వు అవన్నీ పట్టించుకోకుండా పళ్ళకి పళ్ళ సెట్టు పెట్టుకొని క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ అవి ఇవి పెట్టుకొని మేనేజ్ చేసుకుంటూ యువకుడిలాగా నువ్వు భావిస్తూ జీవించడం మొదలుపెట్టావు అంటాడు. సరే, రెండోసారి ఎప్పుడు చెప్పావు చూడు చెప్పు అంటాడు. రెండోసారి ఎప్పుడు చెప్పాను అంటే, నీకు బట్టతల వచ్చింది చూసావా, నీకు జుట్టంతా జా రాలిపోయి తెల్ల జుట్టు వచ్చింది చూసావా, ఆ సమయంలో నేను నీకు గుర్తు చేశాను, నీ శరీరంలోనే మార్పు చేశాను, అయినా సరే నువ్వు అవన్నీ పట్టించుకోకుండా విగ్గు పెట్టుకోవటం, కలర్ వేసుకోవటం ద్వారా నువ్వు అది కూడా మేకప్ చేసేసావు అంటాడు. సరే, ఇదంతా కాదు, మూడోసారి ఎప్పుడు చెప్పావు చెప్పు అంటే, నీకు హార్ట్కి స్టంట్ పడింది చూసావా, ఆ స్టంట్ పడినప్పుడు కూడా నేను గుర్తు చేశాను, నీకు హార్ట్ బైపాస్ సర్జరీ చేయించుకొని నువ్వు మళ్ళీ అదే విధంగా బతకడం ఆరంభించావే కానీ నువ్వు నువ్వు అనుకున్నటువంటి విషయాన్ని చేయలేదు అంటారు. అంటే మనిషి ఎప్పటికీ తన యొక్క తత్వాన్ని మార్చుకోవడానికి మారట్లేదు. సో మనిషి రేపు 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 అనుకున్నప్పుడు పిల్లల్ని కూడా మనం ఏంటంటే మనం చెప్పేటువంటి విషయాలు వారికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వారికి నేర్పించాలి. ఇంట్లో నేర్పించకపోతే వాడి తనకి చిన్నప్పుడు నేర్చుకునేటువంటి విషయ పరిజ్ఞానం పెద్ద అయిన తర్వాత నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నేర్చుకోవడానికి ఎక్కదు మెయిన్. ఎందుకంటే తను తన యొక్క దైనందిక జీవితంలో తను కూడా ఇలాగే జీవించాలి అని చెప్పి నిర్ణయించుకొని తన జీవితంలో ముందుకు వెళ్తాడు. ఇలా మనిషి తన యొక్క జీవితంలో ఉన్నటువంటి బంధాలతో కట్టుబడి కట్టేసినటువంటి వాడే ఆ యొక్క బంధాలు ఇరుక్కుపోయి తన యొక్క జీవితంలో విముక్తి పొందాలి అంటే అది శివుడి ద్వారానే పొందుతుంది. ఇక శివరాత్రి రోజున మనం చేసేటువంటి అభిషేకంలో ఉన్నటువంటి గుణం అనేది ఒకటి ఉంది, అది కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏంటంటే మన శివలింగంలో ఇప్పుడు మన విష్ణు విగ్రహాలు కానీ, విష్ణుమూర్తి విగ్రహాలు కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ చూసినట్లయితే పైనుంచి మనం అభిషేకం చేసినట్లయితే అభిషేకంలో ఉన్నటువంటి జలం కానీ లేకపోతే ఫలోదకాలు కానీ ఎక్కడ చోట ఇరుక్కుపోవటం అనేది జరుగుతుంది. కానీ శివతత్వంలో వచ్చినప్పటికీ శివాభిషేకం చేస్తే ఎక్కడ ఏది మిగలదు, ఎందుకంటే పైనుంచి మొత్తం లింగ రూపమే. ఆ లింగ రూపంలో వచ్చినప్పటికీ పైనుంచి మనం పోసేటువంటి ఈ ఫలాలు కానీ మరియు అదేవిధంగా జలం కానీ ఏమేసినా సరే అలా జారిపోతుంది. అంటే మనం శివుడికి ఏమీ వద్దు అంటాడు. నువ్వు శివుడికి ఏమి ఇస్తావు? శివుడే నిన్ను సృష్టించాడు కదా, శివుడే నిన్ను సృష్టించినప్పుడు శివుడికి నువ్వేమిస్తావు? శివుడికి నువ్వేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. శివుడికి నువ్వు ఇవ్వాల్సింది నీ యొక్క కృతజ్ఞతనే ఇవ్వాలి. నీలో ఉన్నటువంటి శివుడిని నువ్వు గుర్తించాలి. ప్రతి మనిషిలో ఇందాక చెప్పినటువంటి విధంగానే ప్రతి మనిషిలోనూ ఉండేటువంటి శివతత్వాన్ని, శివుణ్ణి గుర్తించినప్పుడే నిజమైనటువంటి జ్ఞానాన్ని, ఆత్మజ్ఞాన పరిశుద్ధి పొందడం అనేది జరుగుతుంది. ఇదే ఆది శంకరాచార్యులు చెప్పడం జరిగిందన్నమాట. స్వస్తి.